ఎన్నికల ప్రచారంలో వాలంటీర్ల జీతాలు ఐదు వేల రూపాయల నుంచి గౌరవ వేతనం పదివేల రూపాయలకు పెంచుతాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. బట్ ప్రస్తుతానికి వాలంటీర్ల మీద అయితే ఏం అప్డేట్ లేదు. పింఛన్ సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేస్తామని చెప్పారు. మరి వాలంటీర్ల మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. సో ఒక రకంగా వాలంటీర్లను పక్కన పెట్టినట్టే భావించాలి ఇప్పటికి. అండ్ ఇప్పుడు ఇంటింటికి రేషన్ పంపించే వాహనాలు ఉంటూ ఉండే కదా, ఆ వాహనాలు సరే కొందరికి ఎక్కడైనా కనుక ఆ కాన్సెప్ట్ ఇబ్బంది అనిపించినా చాలామందికి ఆ కాన్సెప్ట్ ప్రయోజనకరంగానే అనిపించింది. కారణం కొందరు చాలా దూరం వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలి, గిరిజన ప్రాంతాల లాంటి చోట్ల అయితే చాలా కిలోమీటర్ల మేర నడిచి వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. బట్ ఎందుకో గిరిజన ప్రాంతాల నుంచి ఆ కాన్సెప్ట్ని లిఫ్ట్ చేసేస్తున్నాం, అంటే వాహనాల ద్వారా వెళ్ళి రేషన్ అందించే కార్యక్రమానికి ముగింపు పలుకుతున్నాం. ఇంతకు ముందులాగే దుకాణాల దగ్గరికి వెళ్ళి తీసుకునే విధంగా మళ్ళీ మేము పాత విధానాన్ని అమలు చేయబోతున్నామని చెప్పి మంత్రి సంధ్యారాణి గారు ప్రకటించారు. మేడం స్పెసిఫిక్గా గిరిజన ప్రాంతాల గురించి మాట్లాడారు. గిరిజన ప్రాంతాల్లో వాహనాల్లో ఇంటింటికి వెళ్ళి రేషన్ అందించే కార్యక్రమానికి టాటా చెప్పేస్తున్నాం అని. అంటే ఇప్పుడు ఆ రేషన్ పంపించే వాహనాలు, ఆ వాహనాలు ఒక డ్రైవర్లు అంటే ఆపరేటర్లు వీళ్ళెవరు ఇంకా ఉండరు, వాళ్ళని పక్కన పెట్టేశారు. మరి ఆ వాహనాలు ఏం చేస్తారు, మరో దానికి ఏమైనా ఉపయోగించుకుంటారా అన్నది ఇంక వాళ్ళు చూసుకోవాలి. బేసిక్గా ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చింది ఇంతకు ముందు, మరి వాళ్ళు దానికి దేనికి ఉపయోగించుకుంటారో వాళ్ళ ఇష్టం. గిరిజన ప్రాంతాల నుంచి అయితే ఆ కాన్సెప్ట్ లిఫ్ట్ చేసేసారు. మళ్ళీ అవి మళ్ళీ గిరిజన ప్రాంతాలు కాబట్టి చాలా దూరం కాలినడకనే వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి అయితే మళ్ళీ వాళ్ళకి ఆ కష్టం అయితే వచ్చినట్లే. మరి అక్కడి గిరిజన ప్రాంతాల్లో ఈ వాహనాల ద్వారా రేషన్ సరఫరా చేస్తూ ఉంటే మరి అక్కడ ఎవరికైనా ఇబ్బంది ఉందేమో నాకేమో తెలియదు. మరి ఒకవేళ మంచి కోసం ఈ నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పి ఈ నిర్ణయాన్ని విత్డ్రా చేసుకున్నారా మినిస్టర్ గారు తెలియదు. మరి యాక్చువల్గా ఇంటింటికే వెళ్ళిస్తే గిరిజన ప్రాంతాల్లో మంచిదే కదా, వాళ్ళకి చాలా నడక తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది. కానీ మినిస్టర్ గారు మాత్రం లేదు, పాత పద్ధతిలోనే స్టోర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి, సో ఆ విధానాన్ని మేము అవలంబించబోతున్నామని చెప్పి అయితే చెప్పారు. మరి గిరిజన ప్రజల స్పందన ఎలా ఉంటుందో, దీన్ని మరి వాళ్ళు స్వాగతిస్తారో వ్యతిరేకిస్తారో తెలియదు మరి.